ఫిష్ వెంకట్ టాలీవుడ్ ఇండస్ట్రీలో విలన్ గ్యాంగ్ లో ఉంటూ సీరియస్ మ్యాటర్ లో కూడా తెగ కామెడీ పండిస్తూ ఉండే ఈయన ఇప్పుడు అనారోగ్య కారణంగా మరణించడంతో ఒక గొప్ప నటుడిని కోల్పోయామని టాలీవుడ్ ఇండస్ట్రీ శోకసంద్రంలో మునిగింది. ఒకప్పుడు ఎంతో హుందాగా కనిపించిన వెంకట్ ఇప్పుడు ఈ లోకం నుండి దూరం కావడంతో ఆయన ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. మరి ఫిష్ వెంకట్కి అసలు ఏం జరిగింది? ఇన్ని రోజులు ఆయన ఆ భయంకరమైన రోగం వెంటాడిందా? అసలు వెంకట్ను కొడుకులు ఎందుకు పట్టించుకోలేదు? చేపలు అమ్ముకునే వెంకట్ ఇండస్ట్రీకి ఎలా వచ్చాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో నటుడుగా ఎంతగానో గుర్తింపు తెచ్చుకున్న ఫిష్ వెంకట్ ఎంతోమంది స్టార్ హీరోల మూవీస్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కామెడీ విలన్గా నటించి తన కామెడీ టైమింగ్తో ఎంతో మందిని తెగ నవ్వించారు. మూవీస్లో ఈయన క్యారెక్టర్ వస్తే చాలు జనాలు తెగ నవ్వుకునేవారు. అంతేకాదు డైలాగ్స్తో కూడా అందరినీ బాగా మెప్పించారు. అలా మొన్నటి వరకు మూవీస్లో కనిపించిన వెంకట్ ఇప్పుడు అనారోగ్య కారణంగా చనిపోయారు. గత నాలుగేళ్ల నుండి ఫిష్ వెంకట్ కిడ్నీ సంబంధిత సమస్యలతో బాధపడుతుండడంతో డయాలసిస్ చేయించుకోగా ఆ సమయంలో కాస్త కుదుటపడగా మళ్లీ ఇప్పుడు పరిస్థితి మొదటిగా వచ్చింది. దీంతో ఆయన ఆరోగ్యం మరింత క్షీణించడంతో హైదరాబాద్లో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. అయినా కూడా పరిస్థితి దారుణంగా ఉండడంతో వెంటిలేటర్ పై ఉంచి ట్రీట్మెంట్ చేశారు. కిడ్నీ మారిస్తే తప్ప మరో దారి లేదని డాక్టర్స్ తేల్చి చెప్పడంతో ఇప్పటికే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారి కుటుంబానికి కిడ్నీ మార్పించడం చాలా కష్టంగా మారింది. దీంతో ఆయన కుటుంబ సభ్యులు సాయం కోసం వేడుకోగా పలువురు ఆర్థిక సహాయం చేసినప్పటికీ కూడా కిడ్నీ దాత లేకపోవడంతో పరిస్థితి మరింత దారుణంగా మారడంతో శుక్రవారం రాత్రి ఆయన తుది శ్వాస విడిచారు. దీంతో ఆయన కుటుంబ సభ్యులతో పాటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా తట్టుకోలేకపోతున్నారు. ఒక మంచి నటుడిని కోల్పోయామని బాధపడుతున్నారు. అయితే ఫిష్ వెంకట్ కు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలు ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటనేవి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఫిష్ వెంకట్ అసలు పేరు వచ్చేసి మంగిలంపల్లి వెంకటేష్. ఈయన జంగయ్య సక్కుభాయ్ దంపతులకు హైదరాబాద్ ఖైరతాబాద్ లో జన్మించారు. ఆ తర్వాత వీరి కుటుంబం ముషీరాబాద్ కు వెళ్ళగా అక్కడ వెంకట్ పెరిగాడు. ఇక ఈయన తండ్రి జంగయ్య ఐడిపిఎల్ లో పనిచేయగా తల్లి ఇంట్లోనే ఉండేది. ఫిష్ వెంకట్ కు ఇద్దరు తమ్ములు కూడా ఉన్నారు. ఇక వెంకట్ చదువుల విషయానికి వస్తే ఈయన కేవలం నాలుగో తరగతి వరకే చదువుకున్నాడు. ఆ సమయంలో వెంకట్ కు చదువు మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవడంతో నాలుగవ తరగతి వరకే చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేశాడు. వెంకట్ కు చిన్నప్పటి నుండి బాగా సినిమాలు చూడటం అంటే చాలా ఇష్టంగా ఉండేది. దీంతో స్కూల్ కి వెళ్తున్నానని చెప్పి గోడలు దూకి సినిమాలకు వెళ్ళేవాడు. ఇలా ఏ కొత్త సినిమా వచ్చినా, ఏ హీరో సినిమా వచ్చినా వెళ్తుండేవాడు. ఆ రకంగా ఆయనకు చదువుల మీద ఇంట్రెస్ట్ పోయిందనే చెప్పాలి. ఇక వెంకట్ తమ్ములలో ఒకరు డ్రైవర్ కాగా మరో తమ్ముడు ప్రింటింగ్ ప్రెస్ లో ఉద్యోగం చేసేవారు. అయితే వెంకట్ వాళ్ళ కులవృత్తి చేపల వ్యాపారం. దీంతో వెంకట్ కూడా చేపల వ్యాపారం చేయడంతో ఆయననందరూ ఫిష్ వెంకట్ అని పిలవడంతో అదే తన అసలు పేరుగా మారింది. అలా చిన్నతనంలోనే ముషీరాబాద్కు వచ్చిన చేపలను కొనడం, అమ్మడం లాంటి హోల్సేల్ బిజినెస్ చేసేవాడు. అలాగే తదితర ప్రాంతాల్లో చెరువులను తీసుకొని అక్కడ చేపలను పెంచి వాటిని హైదరాబాద్ తీసుకుని వచ్చి అమ్మేవాళ్ళు. అలా ఈ బిజినెస్ ను తను తన పెద్దమ్మ కొడుకు కలిసి చేసేవారు. ఇక వెంకట్ చిన్నతనంలో కాస్త అల్లరి పనులు చేసేవాడట. అంతేకాదు సికింద్రాబాద్ ఏరియాలో రౌడీయిజం కూడా చేసేవాడు. ఎవరి గ్రూప్ లో ఉండకుండా తన సొంతంగా రౌడీయిజం చేస్తూ బాగా స్వతంత్రంగా ఉండేవాడట. రౌడీయిజంలో అసలు తీరిక ఉండేదే కాదట వెంకట్ కు. అయితే వెంకట్ చిన్నతనం నుండి చేపల వ్యాపారం చేస్తూనే మరోవైపు బాగా వ్యాయామాలు కూడా చేస్తుండేవాడు. అలా ఉదయాన్నే జిమ్ కి వెళ్లడం, అక్కడి నుండి మార్కెట్ కి వెళ్లి చేపలు కలకత్తాకు ప్యాకింగ్ చేసి పంపించేవాడు. దానికోసమని సికింద్రాబాద్ వెళ్లడం కూడా తనకి తీరిక ఉండేది కాదట. ఇక సినిమాల మీద మాత్రం ఆయన పిచ్చి తగ్గకపోవడంతో ఒక హీరో అని కాదు, అందరు సినిమాలు చూసేవాడు. అందులోనూ ఎక్కువగా సుమన్, భానుచంద్ర సినిమాలు చూసేవాడు. ఎందుకంటే వాళ్ళ మూవీస్లో మార్షల్ ఆర్ట్స్ ఉంటాయని, ఒక్క మనిషి ఇద్దరు ముగ్గురిని కొట్టడం చూసి తను కూడా బయట అలా చేద్దామని అనుకొని ఓసారి కొంతమందితో పలుసార్లు కొట్లాడట. తన వైపు ఎవరైనా రఫ్గా చూసినా కూడా కొట్టేవాడట. కానీ ఎప్పుడు కూడా వెంకట్ పోలీస్ స్టేషన్ వరకు పోయినవే లేవు. ఎక్కడైనా గొడవలు చేస్తే అక్కడ ఎవరో ఒకరు వచ్చి రాజీ చేయడంతో అతని గొడవలు పోలీస్ స్టేషన్ వరకు వెళ్లేవి కాదు. వెంకట్ రాజకీయాలలో కూడా అప్పట్లో బాగా యాక్టివ్గా ఉండేవాడు. అప్పటి తెలుగుదేశం నాయకుడు మాగంటి గోపీనాథ్ కి కూడా టీడీపీ తరపున మద్దతుకు కూడా వెళ్ళాడు. ఇక గోపీనాథ్ జంతర్ మంతర్ అనే సినిమా నిర్మిస్తున్నప్పుడు కూడా ఒక వేషం వేయమని ఫిష్ వెంకట్ ని అడిగారు. అందులో గుర్రం మీద కూర్చునే బందిపోటు వేషాన్ని ఫిష్ వెంకట్ వేశాడు. అంతేకాదు, తొలిసారిగా ఆయన ఇండస్ట్రీకి పరిచయమైన మూవీ కూడా ఇదే. దాని తర్వాత పాత బస్తీ అనే సినిమాలో చేశాడు. అయితే ఆ రెండు సినిమాలో కూడా డైలాగ్స్ లేవు. దీంతో ఆయనకు పెద్దగా గుర్తింపు అయితే రాలేదు. ఇక కొంత గ్యాప్ తర్వాత హీరో రాజశేఖర్ నటించిన రవణ అనే సినిమాలో చిన్న పాత్ర చేశాడు. అందులో రాజశేఖర్ తో ఫైట్ చేశాడు కూడా. అలా ప్రాధాన్యత ఉన్నది లేనివి చాలా సినిమాలున్నాయి. శ్రీమతి సత్యభామ సినిమాలో అశోక్ కుమార్ పక్కన ఏడు మంది గ్రూప్ గుండగా అందులో వెంకట్ కూడా ఒకడు. ఆ తర్వాత ఖుషి సినిమాలో కూడా చేశాడు. అందులో ఒక డైలాగ్ కూడా చెబుతాడు. ఆ డైలాగ్ పవన్ కళ్యాణ్ కి బాగా నచ్చి మెచ్చుకున్నాడట. అయితే వెంకట్ పెద్దగా చదువుకోకపోయినా, పెద్ద ఆర్టిస్ట్ కాకపోయినప్పటికీ తెలంగాణ యాస పలికే తీరు నచ్చి చాలా మంది ఆయనకు అవకాశాలు ఇచ్చేవారు. ముఖ్యంగా వెంకట్ కు నటుడు శ్రీహరితో మంచి స్నేహ సంబంధం ఉంది. దీంతో శ్రీహరికి అప్పటికి నటుడిగా మంచి గుర్తింపు ఉండడంతో ఆ సమయంలో శ్రీహరి వివి వినాయక్ కు వెంకట్ను పరిచయం చేశాడు. ఇక అప్పటి నుండే ఫిష్ వెంకట్ లైఫ్ మారిపోయింది. అలా వివి వినాయక్ వెంకట్తో ఎక్కువ మూవీస్ చేయించాడు. అలాగే వెంకట్ తెలంగాణ డైలాగ్స్ చెప్పడం, ఆయన మాట్లాడే విధానం వివి వినాయక్ కు బాగా నచ్చడంతో మూవీస్ లో వెంకట్ కు రోల్స్ ఇచ్చి ఆయనతోనే డబ్బింగ్ ను కూడా చెప్పించడంతో ఆయా మూవీస్ లో వెంకట్ చెప్పిన డైలాగ్స్ బాగా క్లిక్ అయ్యాయి. ఇక కో డైరెక్టర్ పుల్లారావుకి అతన్ని అప్పగించి ఇతనితో డబ్బింగ్ చెప్పండి అని చెప్పేవాడట వివి వినాయక్. ఆయన తనతో చాలా సార్లు ప్రాక్టీస్ చేయించి చెప్పించారు. అలా చెప్పించాడు కాబట్టే అవకాశాలు వస్తున్నాయని ఫిష్ వెంకట్ పుల్లారావుని అలాగే వివి వినాయక్ గారిని తలుచుకుంటూ ఉండేవాడు. అంతేకాదు, వివి వినాయక్ ను ఫిష్ వెంకట్ ఇప్పటికీ గురువుగా భావిస్తుంటాడు. ఇక వెంకట్ నటుడిగా సినిమాలో కనిపిస్తుంటే వాళ్ళ అమ్మా నాన్నలు చాలా ఆనందపడ్డారు. వెంకట్ నటించిన మూవీస్ చూసినట్లయితే ఆది, భగీరథ, బన్నీ, సామాన్యుడు, హీరో, కింగ్, శౌర్యం, కాళిదాసు, రెడీ ఇలా అన్ని స్టార్ హీరోస్ మూవీలలో కలిపి మొత్తం యాభైకి పైగా మూవీస్ లో నటించాడు. వెంకట్ ఫ్యామిలీ విషయానికి వస్తే ఆయనకు భార్య, ఒక కూతురు, ఇద్దరు కొడుకులున్నారు. ఇక కూతురు స్రవంతికి పెళ్లి కూడా చేశాడు వెంకట్. పెద్ద కొడుకు యాదేశ్ కూడా ఇండస్ట్రీకి నటుడిగా పరిచయమై వీడు తేడా, ప్రేమ ఒక మైకం, డీ ఫర్ దోపిడీ మూవీస్లో కొన్ని పాత్రల్లో నటించాడు. ఇక రెండవ కొడుకు సాయి చదువుకొని జాబ్ చేస్తున్నాడు. వెంకట్ ఆర్థికంగా బాగా ఉన్నప్పుడు కొన్ని వందల మందికి సహాయం చేశాడు. కానీ ఇప్పుడు ఎవరు కూడా ఆయనకు అండగా లేరని గతంలో ఆయన భార్య ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అయితే ఒకసారి ఫిష్ వెంకట్ మూడంతస్తుల మేడపై నుండి జారి కింద పడ్డారు. అప్పుడు ఒక వారం రోజులు కోమాలకి వెళ్ళిపోయాడని తెలిసింది. ఆ తర్వాత ఓ షూటింగ్ లో మేకు గుచ్చుకోవడంతో వెంకట్ దాన్ని అంతగా పట్టించుకోలేదు. దీంతో ఆయనకు షుగర్ కూడా ఉండడం, అప్పటికే ఆయనకు బాగా మద్యం అలవాటు ఉండడంతో అది బాగా ఎఫెక్ట్ అవ్వడంతో అతని కాలికి బాగా గాయమై ఆపరేషన్ కూడా చేశారు. కానీ ఆ ఎఫెక్ట్ ఆయన రెండు కిడ్నీల మీద పడడంతో అప్పటి నుండి డయాలసిస్ చేయించుకుంటూ వస్తున్నాడు ఫిష్ వెంకట్. ఆ సమయంలో వివి వినాయక్ దగ్గర వెళ్ళగా ఆయన కొంత ఆర్థిక సహాయం కూడా చేశారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ కూడా ఆర్థిక సహాయం చేశాడు. వెంకట్ కు ఇద్దరు కొడుకులున్నప్పటికీ వాళ్ళు ఎలాంటి ఆర్థిక సహాయం చేయకపోగా వాళ్ళున్నా కూడా వేస్ట్ అని గతంలో ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. కూతురు పెళ్ళైనా కూడా తన తండ్రికి సహాయం చేస్తూనే ఉంది. ఈయన ఆస్తుల విషయానికి వస్తే ఒక సొంత ఇల్లు, ఒక కారు మాత్రమే ఉంది. ఇండస్ట్రీలో వచ్చిన డబ్బు అంతంత మాత్రమే కావడంతో పెద్దగా ఆస్తులేం సంపాదించలేదని తెలిసింది. ఇక వెంకట్ చివరిగా కాఫీ విత్ ఏ కలర్ మూవీలో చేయగా ఆ తర్వాత అనారోగ్యం బాగా క్షీణించడంతో ఆఫర్స్ వచ్చిన షూటింగ్స్ కి వెళ్ళడానికి ఆరోగ్యం సహకరించకపోవడంతో ఆఫర్స్ అన్ని వదులుకున్నాడు. ఇక ఆయన పరిస్థితి దారుణంగా మారడంతో ఇప్పుడు ఈ లోకాన్ని వదిలి వెళ్లి శోకసంద్రంలో ముంచారు. కావున ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనమందరం కోరుకుందాం.